హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము సముద్రం దగ్గరికి వెళ్తున్నాము. ఇది వరకు వెళ్ళే దగ్గరికి కాకుండా మరో చోటుకి వెళ్తున్నాము. అది ఎక్కడ అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఎప్పుడూ అయితే మేము కువైట్లో ఉండే షర్క్ టవర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళము. ఈసారి అయితే సాల్మియాలోకి వెళ్తున్నాము. కువైట్లో ఉండే సముద్రం దగ్గరికి కువైట్లో ఏ ప్రాంతం నుంచైనా వెళ్ళొచ్చు. ఇక్కడైతే సాల్మియాలో సముద్రపు ఒడ్డున రకరకాల రెస్టారెంట్లు, పిల్లలు ఆడుకోవడానికి రకరకాల యాక్టివిటీస్ చాలా ఏర్పాటు చేశారు. ఈ సముద్రం ఒడ్డున ఉండే ఈ రెస్టారెంట్లు ఇవన్నీ చూడడానికి రాత్రుల్లో అయితే చాలా అందంగా కనిపిస్తుంది. కువైట్లో ఎండాకాలం అయితే ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి. చలికాలం అయితే చలి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడైతే అంత ఎండలు కాకుండా అంత చలి కాకుండా చాలా బాగుంది. సముద్రానికి రావాలన్నా, షాపింగ్ చేసుకోవాలన్నా, కువైట్లో ఎక్కడైనా తిరగాలంటే ఇక ఒక 2 వారాలు మాత్రమే. ఎందుకంటే 17th నుంచి కానీ లేదా 18th నుంచి రంజాన్ నెల స్టార్ట్ అవుతుంది. రంజాన్లో అయితే పగలు బయట ఎక్కడ కూడా ఏమీ తినకూడదు, ఏమీ ఉండవు కూడా. ఎందుకంటే రంజాన్లో ఇక్కడ అందరూ ఉపవాసం ఉంటారు కాబట్టి బయట ఎవరు తినకూడదనే రూల్ ఉంటుంది. కాబట్టి అందరూ ఉపవాసం ఉన్నప్పుడు బయటకు వచ్చి ఎంజాయ్ చేయాలంటే చేయలేము. ఇక్కడ ఈ నీళ్లు చూడండి ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయో, ఎంత శుభ్రంగా ఉన్నాయో. ఇక్కడ ఈ సాల్మియా ఏరియాలో అయితే మన ఇండియా వాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తారు. కువైట్లో కువైటీ వాళ్ళ తర్వాత ఎక్కువగా ఉండే జనాభా మన ఇండియా వాళ్ళేనండి. దాదాపుగా 10 లక్షల పైనే ఉన్నారు. మొదటి ప్లేస్ మనదైతే, రెండో ప్లేస్లో వచ్చి ఈజిప్షియన్స్ ఉన్నారు. వాళ్ళైతే 6,67,000 మంది దాకా ఉన్నారంట. మూడవ స్థానంలో వచ్చి బంగ్లాదేశీయులు ఉన్నారు. వాళ్ళైతే 3,24,000 మంది దాకా ఉన్నారంట. సాల్మియాలో ఈ సముద్రం ఒడ్డున రకరకాల రెస్టారెంట్లు ఉన్నాయి. అలాగే బొమ్మల అంగళ్ళు కూడా ఉన్నాయి. బొమ్మలైతే చాలా బాగున్నాయి. కానీ మా పాపకు మాత్రము ఇక్కడొద్దు, మనం ముందు వెళ్ళే చోటుకే వెళ్ళమంటోంది. అందుకని మేము ఎప్పుడూ వెళ్ళే షర్క్ టవర్ దగ్గరికే వెళ్తున్నాము. ఈ దారిలో అయితే ఎత్తైన బిల్డింగ్స్ చాలా కనిపిస్తాయి. కువైట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కువైట్లోనే కాదండి, జీసీసీ కంట్రీస్లో రోడ్లు కానీ లేదా ఇంకా ఇతర వేరే ప్లేస్లు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి. అక్కడ ఎదురుగ్గా మనకు కనిపిస్తుంది షర్క్ టవర్. ఆ పైకి వెళ్ళి చూసామంటే మనకు సముద్రము, ఆ చుట్టూ కువైట్ చాలా అందంగా కనిపిస్తుంది. ఆ టవర్ చూడాలి, టవర్ పైకి వెళ్ళి కువైట్ సముద్రం మొత్తం చూడాలి అంటే మనం టికెట్ తీసుకోవాలి. ఒక్కో మనిషికి 3 KD తీసుకుంటారు. ఇక్కడ ఈ సముద్రం ఒడ్డునైతే వాకింగ్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఒకప్పుడైతే ఈ సముద్రం దగ్గర చాలా చెత్త చెదారం అంతా ఉండేది. ఇప్పుడైతే ఇక్కడ కొత్త రూల్ పెట్టారు. ఎవరైనా సరే ఇక్కడ చెత్త వేసినా పాడు చేస్తే వాళ్ళకి ఫైన్ వేస్తారు. మేము ఎప్పుడు సముద్రం దగ్గరకు వచ్చినా ఆ బ్రిడ్జ్ దగ్గరికే వెళ్తాము. ఎందుకంటే అక్కడ నుంచి చేపలు పట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఎప్పుడు ఇక్కడే చేపలు పడుతూ ఉంటారు. ఈ సముద్రంలో అయితే చాలామంది చేపలు పట్టడానికి వెళ్తూ ఉంటారు. ఈ మధ్య అయితే కొంతమంది దొంగలు ఆ చేపలు పట్టే వారి దగ్గర చాలా డబ్బు అయితే దొంగలించారంట. చేపలు పట్టడానికి వెళ్ళిన వారిని చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఏముంటే అవంతా దోచుకునే వాళ్ళంట. అందుకని కొంతమంది కోస్ట్ గార్డ్స్ ఏం చేశారంటే వారిపైన నిఘా వేసి చూసి ఒక ముగ్గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళ ముగ్గురు అయితే ఇరానీయులంట.
సముద్రపు దొంగలంటే ఎలా ఉంటారో అనుకున్నాను, ఈ విధంగా కూడా దోచుకుంటున్నారు. సముద్రాన్ని చుట్టూ చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉందో, ఇక్కడ వాతావరణం కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. రాత్రిలో అయితే ఈ చుట్టూ ఉండే బిల్డింగ్స్ చాలా అందంగా కనిపిస్తాయి. రాత్రి వేళలో ఈ సముద్రం అయితే చాలా అందంగా ఉంటుంది. కువైటీ వాళ్ళు కూడా ఇక్కడికి చాలామంది చేపలు పట్టడానికి వస్తూ ఉంటారు. Please subscribe my channel and thanks for watching my video.